అవసరమైన దానికంటే ఎక్కువ జాగ్రత్తగా ఉంటాడు అనేది చాలామంది భావన చంద్రబాబు నాయుడు. వేరే Pawan Kalyan చాలా ఎమోషనల్ మనిషి, అప్పటికప్పుడు ఏది తోస్తే అది మాట్లాడతాడు అని చెప్పి అనుకునేవారు. ఈ నేపథ్యంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మరి ఏ విధంగా Pawan Kalyan వ్యవహరిస్తాడు, ఈ ప్రభుత్వం సక్రమంగా నడుస్తుందా లేదా, చంద్రబాబు నాయుడు Pawan Kalyan ఒకే వరలో రెండు కత్తుల్లాగా ఉంటుందా వ్యవహారం అని చాలామందికి చాలా అనుమానాలు, అప్రహెన్షన్స్ ఉండేవి. ఈ నేపథ్యంలో మనం చూస్తే అధికారానికి రావడానికి ముందు నుంచి, ఎన్నికల సమయం నుంచి మొదలుకొని ఇప్పటి వరకు కూడా Pawan Kalyan చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తున్నాడు అన్ని విషయాల్లో. ప్రభుత్వాన్ని ఎట్లా బలోపేతం చేయాలి అనేటువంటి మార్గంలోనే ఆయన వ్యవహార శైలి, మాటలు ఉన్నాయి. లేటెస్ట్గా నిన్న ఆయన మాట్లాడిన మాటలు వింటే that's quite unlike Pawan Kalyan in the past. ఈ మధ్యకాలంలో చాలామంది విమర్శలు కూడా చేశారు, ఏంటి ఎప్పుడు చూసినా Pawan Kalyan చంద్రబాబు నాయుడు గారిని, చంద్రబాబు నాయుడు గారిని Pawan Kalyan పొగుడుతున్నారు అని. వాస్తవానికి అట్లా మాట్లాడడం వల్ల రెండు పార్టీల్లో ఉన్నటువంటి కేడర్ కూడా చాలా కాన్ఫిడెన్స్ వస్తుందండి. కూటమి ప్రభుత్వం సక్రమంగా నడుస్తుందా లేదా అనే అనుమానాలు ఉన్నాయి. ఎందుకంటే Pawan Kalyan party major partner కింద లెక్క ఇప్పుడున్న ప్రభుత్వంలో. బీజేపీ కూడా ఉన్నా కూడా బీజేపీ నేషనల్ పార్టీ అవ్వడం వల్ల ఉండే ఇంపార్టెన్సే కానీ రాష్ట్రంలో దానికి అంత ఇంపార్టెన్స్ లేదు. కూటమితో కలిసి పోటీ చేశారు కాబట్టి సీట్లు అవి వచ్చినాయి, కానీ వాళ్ళ యొక్క పొలిటికల్ క్యాపిటల్ చాలా తక్కువ ఆంధ్రప్రదేశ్లో. వేరాజ్ Pawan Kalyan అట్లా కాదు, his political capital has been growing. ఆ నేపథ్యంలో వీళ్ళిద్దరూ కలిసి కనుక పని చేయకపోతే చాలా ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశం ఉంటుందనే విషయం అందరికీ తెలుసు. ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని బహుశా ఇద్దరూ కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తున్నారు. ఎప్పుడు అవకాశం వచ్చినా చంద్రబాబు నాయుడు Pawan Kalyan గురించి ఏదో ఒకటి మాట్లాడడం, పొగడ్డం. అదేవిధంగా Pawan Kalyan కూడా అవకాశం ఉన్నప్పుడల్లా చంద్రబాబు నాయుడు గారి అనుభవం గురించి పదే పదే మాట్లాడడం చూస్తున్నాం. లేటెస్ట్గా ఆయన ఒక మాట మాట్లాడాడు, చాలా చక్కగా మాట్లాడాడు అనిపించింది నాకు. కరెక్ట్గా మాట్లాడాడు, కరెక్ట్ అంచనా వేసుకున్నాడు. ఒకసారి విందాం ఏమన్నాడు ఆయన.
శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి అనుభవం ఎందుకు రాష్ట్రానికి అవసరమని చూస్తే ఎన్ని అప్పుల్లో ఉండి ఎన్నిసార్లు రివ్యూ చేసినా డబ్బులు లేవు ఏ అకౌంట్స్లో కూడా. కానీ ఆయన అనుభవం వల్ల ఫినాన్స్ మేనేజ్మెంట్ చాలా బాగా తెలుసు కాబట్టి ఇన్ని లక్షల మందికి మొదటి తారీఖునే ఆయన పెన్షన్లు ఇవ్వగలిగారు. అది ఆయన అనుభవం. నాకు ప్రజాదరణ ఉండొచ్చేమో కానీ పరిపాలన అనుభవం లేదు. నేను నాకంటే బాగా ఆలోచించగలిగే వాళ్ళని, నాకంటే రాష్ట్రం కోసం పనిచేసే వాళ్ళ వెంట నడవడానికి, వాళ్ళ వెనక నడవడానికి, వాళ్ళ పక్కన నడవడానికి, నేర్చుకోవడానికి నేనే సంకోచించే వ్యక్తిని కాదు. అలాంటి అనుభవజ్ఞుడి దగ్గర, అలాంటి పరిపాలనా దక్షత ఉన్న గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారి దగ్గర నేర్చుకోవడానికి నేను ఎప్పుడు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారి దగ్గర నేర్చుకోవడానికి నేను ఎప్పుడు సంసిద్ధతగానే ఉంటాను తప్ప నేను దాన్ని ఏ మాత్రం తక్కువ అనుకోను.
సారీ,
ఇది ఎందుకు మీకు దృష్టికి తీసుకొస్తున్నానంటే, ఇన్ని కోట్ల మంది ప్రజలకి ఒక నాయకులు సరిపోరు, చాలా మంది నాయకుల సమూహం కావాలి.
అది Pawan Kalyan మాటలు. నాకు ప్రజాభిమానం చాలా ఉండొచ్చు కానీ అనుభవం లేదు అనే విషయం నాకు తెలుసు. నేను చంద్రబాబు నాయుడు గారి అనుభవం చూశాను. దానికి ఎగ్జాంపుల్ ఏంటంటే ప్రభుత్వంలో పైసా లేవు అనే విషయం నాకు అర్థమైంది. ఎందుకంటే ఆయన కూడా డిప్యూటీ సీఎంగా ఉన్నాడు, రివ్యూలు చేస్తున్నాడు తన మినిస్ట్రీస్, కాబట్టి ఈ విషయం తెలుసు. ఆ నేపథ్యంలో ఇన్ని ఇబ్బందులు ఉన్నా కూడా మరి దాదాపు 2700 కోట్ల రూపాయల పెన్షన్ ప్రతి నెల కరెక్ట్గా ఇవ్వడం, ఉద్యోగులందరికీ జీతాలు పెన్షన్లు కరెక్ట్గా ఇవ్వడం అంటే సామాన్యమైన విషయం కాదు. దానికి చాలా మేనేజ్మెంట్, చాలా అనుభవం కావాలి. ఆ రకంగా చంద్రబాబు నాయుడు అది చేయడం నేను దగ్గరుండి చూశాను కాబట్టి దాన్ని మనం ఉపయోగించుకోవాలి రాష్ట్రానికి. ఆయన దగ్గర నుంచి నేను నేర్చుకుంటున్నాను, నేర్చుకోవడానికి నేనేమి సిగ్గుపడడం లేదు అని చెప్పాడు. తద్వారా Pawan Kalyan యాక్చువల్గా he showing that is actually growing politically, is becoming very very mature. ఎక్కడ తగ్గాలి, ఎక్కడ ఎక్కువగా ఉండాలి అనే విషయాన్ని గ్రహించిన నాడే పాలిటిక్స్లో పైకి ఎదగలరు. Pawan Kalyan ఇవాళ ఈ విధంగా మాట్లాడడం ద్వారా తను తను తగ్గించుకోవాలా ఆ మాట అన్నాడు కూడా. ఇట్లా మాట్లాడడం ద్వారా అవతల వాళ్ళ స్ట్రెంగ్స్ ఏంటి అని గ్రహించడం ద్వారా ఆ స్ట్రెంగ్స్ని తాను కూడా పొందాలి అనేటువంటి మరి ఆ ఆలోచన ఉండటం వల్ల ముందు ముందు ఖచ్చితంగా Pawan Kalyan ఇంకా షైన్ అవుతాడు చాలా. I think he's going in the right direction. That's very very important point for this government.